180, ఇది 190. 10 రూపాయలు ఎక్కువ, 10 రూపాయలు తక్కువ. వీటన్నిటికీ మేము నెలకు సుమారుగా 50 క్వింటాలు అమ్ముతామండి. 50 క్వింటాలు విత్తనాలు అమ్ముతాం, అన్నీ అమ్ముతామండి.
చిరుధాన్యాలకు నగరాలలో, పట్టణాలలో కూడా మంచి ఆదరణ పెరుగుతుంది. అందుకే పట్టణాలలో మిల్లెట్స్తో చేసిన ఆహార పదార్థాలకు విక్రయించేందుకు ప్రత్యేకంగా రెస్టారెంట్, హోటళ్ళు కూడా ఏర్పాటయ్యాయి. విత్తనాలతో మంచి లాభాలు గడిస్తున్న అయాజ్ తన అనుభవాలని News 18 లోకల్కు వివరించుకున్నారు.
శనగిత్తనాలు, కందులు, పెసులు, అలసందలు ఇట్లాంటివి ఇస్తాం. మొక్కజొన్నలు విత్తనానికి, శనగిత్తనాలకి ఇస్తాము. సీడ్ పర్పస్ కూడా, తినే కూడా, వాడుకుండే కూడా. గొర్రెలకు జొన్నలు కూడా దొరుకుతాయి. తెల్ల జొన్నలు, బిస్కెట్ జొన్న, గడ్డి కోసం చెల్లుకుండే జొన్నలు కూడా దొరుకుతాయి మా దగ్గర.
దానికి నెలకు 50 క్వింటాలు అమ్ముతున్నారంటే
బాగా అమ్ముతాం. ఇది అంటే ఇది మా నడుస్తుందా? కేజీ చాలంటే బ్యాండ్ ఒకటి ఎక్కువ ఉన్నాయి, ఆడైనా అంతే. శనగిత్తనాలు మటుకు చాలా. కందిబ్యాళ్ళు, కందులు, ఉలవలు, పెసులు, శనగలు, సద్దలు, రాగులు, తర్వాత ఇత్తనానికి కూడా ఇస్తాము. మొక్కజొన్నలు, తర్వాత ఇత్తనం పప్పు, శనగిత్తనాలు సీడ్ పర్పస్ కూడా ఇస్తామండి.
బడ్జెట్ ఎంత ఉంటుంది? మీరు ఎంత
మేము బడ్జెట్ వచ్చేసి ఒక 20 లక్షలు వేసినామండి. శనక్కాయల మిషన్ కూడా ఉండదు. దాంట్లో మీ కాయలు తెస్తే మీ కాయలు మీకు ఆడిచ్చి ఇవ్వబడును బాడీకి. నూటుకి మూటకు 100 రూపాయలు బాడీగా. లేదు మీరే ఇత్తనాలు ఇవ్వండి కూడా ఇస్తాము మేము. K6 కానీ, 1694 కానీ, లేపాక్షి కానీ దొరుకును మా దగ్గర. గ్రీనాథ్ 4 కానీ, ఈ 4 రకాలు మా దగ్గర సీడ్ పర్పస్ దొరుకును.